ప్రభుత్వం వారి ఉత్తర్వుల ప్రకారంగా
నువ్వు తాళం వేయకంటే నేను ఒప్పుకోను. అసలు వేయకండి. నువ్వు తాళం పగలగొట్టిన తర్వాత తాళం లేకుండా తాళం పగలగొట్టడానికి వచ్చావా?
మీరు తలుపు వేయడానికి లేదు, తాళం వేసి అందరూ జిల్లా మొత్తం మీద జరుగుతుంది.
తెలివితేటలు చూపిస్తున్నారు మీరు. ఓయ్, తాళం వేసిన వాళ్ళు తాళం పగలగట్టకంటే వచ్చారు. నాకు తాళం వేసి ఇస్తే కానీ నేను కదలలేను. నేను ఒప్పుకోను.
అమ్మా.
నాకు సంబంధం లేదు. కలెక్టర్ కూడా తీసుకురా వెళ్ళి. కలెక్టర్ చెప్పు, నేను ఇలాగ అన్నాను, నేను వీడియో తీస్తాను కదా, పెట్టండి. నాకు సంబంధం లేదు. నాకు మీరు వెళ్ళడానికి లేదు. నాకు తాళం వేసి ఇవ్వాల్సిందే. నాకు తాళం. నువ్వు కదిలితే నేను ఒప్పుకోను. నాదన్నీ తప్పుడు పనులే. నేను తప్పుడు పనులే. ఎంతమందిని అంగన్వాడీ సెంటర్ మీద పంపుతుందా ఎండిఓ కలెక్టర్ను పంపించి వచ్చేస్తావా నువ్వు? నువ్వు ఎలాగెళ్ళిపోతావు అప్పుడు? నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను. నాకు తాళం వేసి నా చేతులు పెడితే కానీ నువ్వు కదలవు. ఒరేయ్, ఈ రోజు అయ్యింది. ఇంకొకసారిగా నువ్వు తాళం పగలగొట్టడానికి వస్తే ఇంటికి వచ్చి గుద్ద బద్దలు కూడా అతను నీకు. ఊర్లో కూడా తిరగవు నువ్వు. ఎవడనుకున్నావు వచ్చావు? ఎంత ధైర్యం రా నీకు? నా సెంటర్ తెలుసు కదా నీకు? తెలుసా తెలీదా? చిన్న కూడా ఇంటికి వచ్చి మీ అమ్మ ప్రెసిడెంట్ అని చూస్తావా? మీ అమ్మకి నీకు కూడా గుద్ద బద్దలు కొట్టేస్తాను సెంటర్ కానీ వస్తే. జాగ్రత్తగా ఉండు. నువ్వు తాళం ఇచ్చి వెళ్ళండి సార్. మీరు తాళం ఇవ్వకపోతే కదలరు. నా సెంటర్కి తాళం వేసి కానీ నేను ఆ తాళం పగలగొట్టిందని నా తాళం ఇచ్చేసి వేసి నా చేతులు పెట్టి వెళ్ళండి మీరు. నాకు మాకు పగల కొడితే మాత్రం నేను ఒప్పుకోను. మీ కలెక్టర్ చెప్పారు కదా, కలెక్టర్ వచ్చి తీసుకెళ్ళమనండి. ఇప్పుడు మీ ఎండిఓని రమ్మనండి. నాకు తాళం ఇస్తే మీ ఎండిఓ నైనా నేను కదలలేను. ఎవడొస్తారో తీసుకురండి, తీసుకురండి. నేను ఒప్పుకోను. ఇప్పుడు నాకు మీరు తాళం పగలగొడితే మీరు తాళాలు ఇచ్చారు కదా, తాళం వేసి ఇవ్వండి, నా చేతులు పెట్టి వెళ్ళండి. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, లేకపోతే అలాగే ఉంటారు. తెల్లవారులేని ఇక్కడే ఉంటాను నేను. చెప్పారు కదా, ఎవరు ధైర్యం చెప్పండి. తమ్ముడు చెప్తే తమ్ముడే తీసుకురండి, ఎమ్మెల్యే చెప్తే ఎమ్మెల్యేని తీసుకురండి, కలెక్టర్ చెప్తే కలెక్టర్ని తీసుకురండి, ఎండిఓ చెప్తే ఎండిఓని తీసుకురండి. నాకు తాళం వేసి నా చేతిలోకి ఇస్తే కానీ మీరు ఎవరు, మీ సిబ్బంది ఎవరు ఇక్కడి నుంచి కదలరు. తెలుసు ఏం పీకుతుంది లీడర్ అయితే అని చేశారు. నా దగ్గరికి వచ్చి ఎంత చేస్తే ఉన్నోళ్ళ దగ్గర ఎంత చేస్తారా మీరు? నిన్న కాక మొన్న వచ్చి ఉద్యోగాలు చేస్తాను. 22 సంవత్సరాలు పెట్టి ఉన్నాను నేను ఇక్కడ వచ్చి ఈ ఉద్యోగం చేసుకొని. నీ ఉద్యోగం నువ్వు చేసుకో, పక్క వాళ్ళలోకి వెలిగితే మాత్రం ఊరుకునేది లేదు. మిమ్మల్ని ఎవరినైనా వగ్గము. మాకు తెలుసు ఏ పెట్టాలో మిమ్మల్ని మీ మీద. అంత సామాన్యంగా ఒగ్గేస్తాను అనుకుంటారు కదా. ఉద్యోగాలు మీరెలా చేసుకుంటారా? మీరెలా
మేము చేస్తామని తెలుసు. మేము ఎందుకు వెళ్తామని ఉన్న జిల్లాలన్నీ చెప్పినట్టు చెప్పండి. ఓహో, అక్కడ ఎరగదీస్తాను, నేను ఎరగదీసేస్తాను. అంగన్వాడీ సెంటర్ వస్తే నాలంటే ఎక్కడ తగలలేదు మీకు. తగిలితే ఒక దగ్గర తెలుస్తుంది ఎవరికైనాను ఎవరికైనాను. ఊపుకొని వచ్చారు డజన్ మంది. తాళం వేసి తాళం చేతులు ఇచ్చేసి వెళ్ళండి మీరు. ఏ టైం అయినా నేను కదలలేను. ఎవరు చెప్పినా నేను విన్ను. నా సెంటర్ తాళం నా చేతికేసి ఇచ్చిన దాకా మీరు కదలరు ఇక్కడి నుంచి. వెళ్ళిపోతున్నట్టు ఊపి వచ్చి కొట్టేసి కొట్టినప్పుడు భయం ఉండాలా? తాళం కొట్టినప్పుడే ఉండాలా? నేను ఆల్రెడీ 2 సార్లు ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చినా మళ్ళీ వచ్చారు వీళ్ళు నా సెంటర్కి. ఎవరిచ్చారు వాళ్ళు రమ్మని ఇక్కడికి. నేను చెప్పాను.
ఎవడిస్తా ఆర్డర్? ఎవడు తాళం బద్దలు కొట్టేద్ది? ఇవన్నీ రమ్మని లేపనువా? సూపర్వైజర్ రమ్మని లేపనువా? మా పీడీని రమ్మని లేపనువా? బద్దలు కొట్టి ఇచ్చింది ఎందుకంటే తాళం వేసుకోమని ఇచ్చారు కదా వీళ్ళందరూ కొనేసి మాకు. వీళ్ళు పడుపు తాళం మాది, కలెక్టర్ ఇచ్చింది కాదు. అందులో గ్యాస్ నాది, డబ్బులు నావి, కరెంటు బిల్లు నేను కడతాను. 4-5 సంవత్సరాలు కట్టినా మీకు దిక్కు లేదు. మొత్తం ముందు తాళం వేసి ఇస్తేనే మీరు ఎక్కడి నుంచి కదులుతారు, ఏ టైం అయినా. లేకపోతే కదలరు. మొత్తం నా సిబ్బందిని పిలిచిమంటే పిలిచేస్తున్నా, 5 నిమిషాల్లో మొత్తం బ్లాక్ అయిపోతారు, ఇక్కడే ఉండిపోతారు. ఆల్రెడీ వస్తాను ఆటోలతోటి. మీరు తాళం వేసి ఇచ్చేసి వెళ్ళిపోతే పర్వాలేదు, నన్ను మాత్రం కెలక్కండి. చెప్పాను, మేము ఊరుకుంటామని కామ్గా ఊరుకోలేదు. ఇదేం చేస్తుందని ఎగేసుకుని వచ్చేసారు తీసుకొని. ప్రభుగాడు ప్రెసిడెంట్ కదా ఈ ఊరికి, మా పీకడానికి వచ్చాడు ఇక్కడికి. ఆయన ప్రెసిడెంట్ నిలబెట్టినోడు కూడా పీకేస్తాను, రెండు తాళాలు పగలగొట్టేస్తాడు ఈడొచ్చి. అది పగలగొట్టుకుని కదా, అయి నాదని తెలుసుకొని నువ్వు పగలగొట్టడానికి వచ్చావంటే నీకు ఎంత ధైర్యం రా. ఒరేయ్, నేను మా ఆయనతో చెప్పి నీ తన్నేస్తే పోతాను అడుగురా. ఏయ్, నువ్వు ఊర్లో కొత్తవేంటి? నువ్వు సచివాలయంలో కూడా ఉండవా? నీ సచివాలయంలో ఉద్యోగం కూడా ఉంటుంది. నేను అంత అసలు ఎవ్వడగా నీకు తెలీదురా నేను ఎవరో? కళ్ళు మూసుకొని వచ్చేయరా నీకు పగలగొట్టేస్తావన్నీ. నేను ఎవరో తెలుసా నీకు? ఏ అంత బలిసిందిరా నీకు?
తాళం బద్దలు కొడితే కొట్టినాక నీకు ఎంత ధైర్యం ఉంది?
అంత బలిసిందిరా నీకు?
సెంటర్ చెయ్యేస్తారు, రేపు పొద్దున మనిషి మనే చెయ్యేస్తారు.
సిదగ్గొడేస్తాను రేపు. ఇగో సాయంకాలం వస్తాను, నా మొగుడు కానీ నా మరిదిని మా తోటకొని తీసుకొచ్చి ఇల్లు తాళం వేస్తాను రా, నా చెత్త నా కొడక. ఇంకోసారి వచ్చావంటే నీకు తెలీదురా మేము ఏంటి ఇక్కడ వచ్చామంటే సిదగ్గొట్టి పులిసెట్టేస్తాను ఇంకోసారి. నువ్వు తాళం పగల కొట్టడానికి వచ్చావు, నీకు ఎంత ధైర్యం లేకపోతే వస్తారా నువ్వు? నీకు తెలుసా నేను ఎవరో? అంత వాళ్ళు ఇస్తారు, వాళ్ళ దగ్గర ఉద్యోగం చేస్తాను, మా ఎం ప్రెసిడెంట్. అంతే కదా నీ ధైర్యం? అదేనా నీ ధైర్యం? మీ నాన్న చెప్పాడా నీకు ఎరగొట్టమని? నీకు ఎంత ధైర్యం లేకపోతే తాళం పగల కొడతాను రా నువ్వు?
ఎవరు చెప్పారు? నువ్వు చెప్పమ్మా తాళం ఎరగొట్టమనా? ఎవరు చెప్పారా?
నీకు ఎవడరా చెప్పాడు పగల కొట్టమని?
ఎవరు చెప్పారు అంటాను.
పగల కొట్టేస్తావా? పగల కొట్టమంటారు వాళ్ళు, నువ్వు ఉద్యోగం చేస్తావు నువ్వు.
తాళాలు ఎరగొట్టమని ఏం చెప్తారు?
నేనెవరో నీకు తెలీదా? ఊర్లో తిరుగుదామనే నువ్వు ఇంటికి వచ్చి తాళం వేస్తాను చూసుకో, దీడ్చేస్తాను ఇంట్లో నుంచి. నీకు ఊర్లో ఉండవు మరి. చెప్తారు వాళ్ళు, నేను ఎవరో నీకు తెలీదా? చెప్తారు నీకు రేపు వంట చేయమని. నువ్వు వచ్చేసేస్తావా? నేను ఎవరో తెలుసు కదా నీకు ఇక్కడ.
ఎగరొట్టుకో పీకేస్తాం వంట చేసామని.
పీకేస్తాము. వాలంటీర్ని కదా నువ్వు ఊపుకున్న చేసేస్తావు అంత ఊరుకోనా?
కాదు, నన్ను ఎందుకు అంటారు?
ఎవరైనా మా సపోర్ట్ చెప్పాను, రేపు నీ దగ్గరికి ఆగు.
మీరు వచ్చారని
రేపు పొద్దున్న నిన్నే పిలుస్తారు. ఏ కొడుకు పీకేస్తాను నీకును. వాలంటీరు కదా, రేపు నీకే ఇస్తారు ఆ సలహా. అమ్మా, రేపు నీ దగ్గరికే వస్తారు ఉండడానికి రమ్మ, నీలాంటి అమ్మకాడికి. నువ్వు రావు, నాన్న పెట్టేసి దెంగుతావు. ఆ అమ్మకి చెప్తావు కదా, మా కృష్ణవేణి పాప ఏకలుడుకుని పీకే తెలుతాను తెలియాలని నీకు చెప్తాను. ఎవరు వచ్చినా ఎస్సీ కాదు కదా, వాళ్ళ అమ్మ మొగుడు వచ్చినా నేను భయపడను. నన్ను తీసుకెళ్తే ఏంటి, నన్ను తీసుకెళ్తే జిల్లా మొత్తం ఆడికి వచ్చేది. తీసుకెళ్ళమనండి. తాళం వేసి ఇచ్చితే వెళ్ళిపోండి, నేను వద్దాను మిమ్మల్ని, నాకు ఇబ్బంది లేదు. నా తాళం పగలగొట్టారు కాబట్టి మిమ్మల్ని పంపను. నేను విన్నా, నా తాళం వేసి వెళ్ళిపోండి మీరు. ఎస్సీ కాదు కదా, ఎస్పీకి వచ్చినా ఫోన్ తీసి నేను ఎవరికి పెట్టాలో ఆడికే పెడతాను.